హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నా వీడియో చూస్తున్నందుకు చాలా thanks. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
లిల్లీ, పేపర్లో ఈరోజు ఏమైనా క్వశ్చన్స్ వచ్చాయా? మనం ఏమైనా ఆన్సర్లు చెప్పాలా?
వచ్చాయి సార్, చదవాలా?
త్వరగా చదువు, సమాధానాలు చెప్పి వెళ్ళిపోవాలి వేరే పేషెంట్ దగ్గరికి.
ఫస్ట్ క్వశ్చన్, నా పేరు లత, నా భర్త వేరే దేశం వెళ్ళి 2 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు నాకు 7 నెలల కడుపు. ఇప్పుడు నేనేం చేయాలి? నాకు అర్థం కావట్లేదు, చెప్పండి.
ఇదేం క్వశ్చన్, దిక్కుమాల క్వశ్చన్. మొట్టమొదటి క్వశ్చన్ ఎట్లా వచ్చింది ఏంది? సర్లే, ముందు ఆమెని 2 నెలలు ఆగమను, తర్వాత పిల్ల పుడుతుంది. ఆ పిల్లాడిని మంచోళ్ళకిచ్చి ఆమెను పక్కింటికి వెళ్లకుండా ఉండమని చెప్పు. ఇంకేమైనా క్వశ్చన్ ఉందా?
సెకండ్ క్వశ్చన్, నమస్కారం డాక్టర్ గారు, నా వయసు 84 సంవత్సరాలు, నాకు ఇంకా శృంగార కోరికలు తగ్గడం లేదు, నేనేం చేయాలి?
అబ్బో, ముసలోడే గాని మహానుభావుడే. వీడిని పెరుగన్నంలో కొంచెం ఎలకల మందు కలుపుకొని తినమను. శృంగార కోరికలే కాదు, ఇంకేం రాదు ఇక.
థర్డ్ క్వశ్చన్, నా పేరు శ్రీను, నా లవర్కు ఈరోజు పెళ్ళి అవుతుంది. నేను పురుగుల మందు తాగాను, ఇప్పుడు నేనేం చేయాలి?
ఓరి తలకి మాసిన ఎదవా, నువ్వు పురుగుల మందు తాగి నాకు లెటర్ రాస్తే నేనేం చేయాలరా నాయన? లిల్లీ, వీనికి ఆన్సర్ రాసుకో. కామ్గా చెద్దరు కప్పుకొని పడుకోమను, దరిద్రం పోతుంది.
నెక్స్ట్ క్వశ్చన్, డాక్టర్ గారు, నేను మందు తాగితే నాకు నైట్ మంచిగానే ఉంటుంది, పొద్దున వచ్చేసరికి ఆ మందు అనేది దిగిపోతుంది. అది దిగిపోకుండా ఏదన్నా మార్గం చెప్పండి, ఎందుకంటే నా దగ్గర పైసలు ఉండట్లేదు, ఇంట్లో అడిగి తిడుతుర్రు.
ఓరు విని తలకాయ గొయ్య, ఏం క్వశ్చన్లు ఇవన్నీ? ఒరేయ్ బాబు, నువ్వు పోయి మూసీ నదిలో దూకురా, ఇక ఎప్పటికీ మత్తే ఉంటుంది. ఇక నీకు ఎవరైనా లేపినా లేవు, అంత మత్తొత్తది. పోరా పో.